ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అంత్య దినములలో జరగనున్న సంఘటనల గురించి యోహాను భక్తుడు పరలోకమందు సూచనలు చూచి ఉన్నాడు. ఆ యొక్క అద్భుతమైన ఆ మహామహిమలో ఉన్న దేవదూతలకు దేవుడు ఒక గొప్ప బాధ్యతను అప్పగించి ఉన్నాడు. వారు పాత్రలను పట్టుకున్నారు. అవి 7 పాత్రలు, 7 గురు దూతలు. ఆ పాత్రలు ఎప్పటి నుండో నింపబడినవై ఉన్నాయి. పరిశుద్ధుల ప్రార్థనలు, పరిశుద్ధుల విజ్ఞాపనలు, పరిశుద్ధుల వేదనలు, మొర్రలు, కన్నీళ్లు పాత్రలలో నింపబడి ఉన్నాయి. దానికి దేవుని యొక్క ఉగ్రత దీర్ఘశాంతముతో ఆయన వేచి ఉన్నాడు. ఇంకా కొంచెం సమయం ఇచ్చారు, ఇంకా ఎన్నో వేల ఏండ్లు ఇచ్చి ఉన్నాడు. అయినా ప్రజలు ప్రభు వైపు తిరిగిన వారు కారు. ఇక్కడ ఈ యొక్క భయంకరమైన పరిస్థితిని మనము గమనించినప్పుడు దేవుని యొక్క వాక్య భాగములు ఏమని సెలవిచ్చుచూ ఉన్నాయి? అంత్య దినములలో 2 తిమోతి 3:1 పౌలు భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించబడబోయే కాలములు వచ్చునని తెలుసుకోండి విశ్వాసులారా. ఖచ్చితంగా మనము చెప్పినట్టయితే విశ్వాసులు సిద్ధపడి ఉంటే సంఘ వధువు ప్రభు ఎత్తుకొని పోతాడు, అనగా ఎత్తబడతారు. కాబట్టి ఈ భూలోకములో ఇక దేవుని యొక్క పరిశుద్ధులు గాని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి గాని ఉండదు. కానీ అంత్య దినములో అపాయకరమైన కాలములో ఉన్న అన్ని రుచులు పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉన్నది ప్రభువుని ఎరగని వారు, విసర్జించిన వారు, ప్రభువును ప్రభువుగా అంగీకరించని ఇశ్రాయేలులో పక్షంగా దేవుని యొక్క ఉగ్రత దాగి ఉంది, దాచి ఉంచి ఉంటున్నాడు. పాత్రల్లో నింపబడి ఉన్నది. This know also that in the last days perilous times shall come.
ఏలైనగా మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, స్వార్థపరులు, ధనాపేక్ష హక్కులు, బింకములాడువారు. సులువుగా చిక్కులు పెట్టు ఈ బింకములాట ప్రతి వారి నోట్లో ఉంది. ప్రతి వారు స్వార్థము కొరకే ప్రయాసపడుతున్నారు, ధనాపేక్షతో కూడగట్టుకుంటూ ఉన్నారు. వీరు అహంకారులుగా ఉన్నారు, వీరు దూషకులుగా ఉన్నారు. తల్లిదండ్రులు దూషిస్తారు, సహోదరులు దూషిస్తారు, ఇరుగు పొరుగు వారిని దూషిస్తారు. ప్రభు యొక్క స్వరూపము కలిగిన మానవులను, ఆయన ఊపిరి కలిగిన మానవులను దూషించు వారిగా ఉన్నారు. ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉన్నారు. నా ప్రియులారా, తల్లిదండ్రులకు అవిధేయులు. కాబట్టి తల్లిదండ్రులకు ఎవరైతే అవిధేయులుగా ఉన్నారో వారు చాలా దేవుని దృష్టిలో కృతజ్ఞత లేనివారుగాను అపవిత్రులుగాను మనకు కనబడుతూ ఉన్నారు. దేవుడు కూడా ఎంచుతూ ఉన్నాడు. వారు అనురాగరహితులు, అనేకులు అనురాగరహితులుగా ఉన్నారు. అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియ క్రూరులు, సజ్జన ద్వేషులు. వీరు ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు. దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించేవారు. వీరు ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులై ఉన్నారు ఇశ్రాయేలు వారు. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు. అనగా దేవుని యొక్క కార్యములకు, దేవుని ఆరాధించుటకు, దేవుని కొనియాడుటకు, దేవునిని ఆయన వాక్యమును ప్రకటించుటకు, వాక్యానుసారముగా జీవించుటకు వారు దూరముగా ఉన్నారు. దేవుని కంటే ఎక్కువగా సుఖానుభవము ప్రేమించేవారు. వీరి జీవితంలో పైకి భక్తి కనబడుతూ ఉంది. వీరి జీవితంలో నానా విధములైన దురాశల వలన నడిపించబడుతూ ఉన్నారు. పైకి భక్తులాగా కనిపిస్తున్నారు, బోధకు రాండ్రలాగే కనబడుతున్నారు, పైకి చాలా జ్ఞానవంతులుగానే కనబడుతున్నారు. దేవుని యొక్క వాక్య జ్ఞానం ఉంది అని అనుకుంటున్నాము. కానీ పాప భరితులై నానా విధములైన దురాశల వలన నడిపించబడుతూ ఉన్నారు. ఇది సత్యము నా ప్రియులారా.
చాలా భయంకరమైన ఉగ్రతకు ఇట్టివారు ఎదుర్కోవలసి ఉంది. దేవుని యొక్క ఉగ్రత రాబోతూ ఉంది. ఎల్లప్పుడూ నేర్చుకొను చున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడును పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చుచూ ఉన్నారు. స్త్రీలతో మాట్లాడుతూ లాలన చేస్తూ వారితో సంతోషము పొందాలి అని సొంత భార్యలు ఉన్నప్పటికీ కూడా పరాయి స్త్రీలను కోరుకుని వారు వారిని చెరపట్టుకొని పోవచ్చు ఉన్నారు. వీరిలో చేరిన వారు భర్త ఎడల ప్రేమ వారు దొంగతనము చేస్తూ వారి యొక్క ప్రేమను డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇట్టివారు ever learning and never able to come to the knowledge of the truth. ఆలోచన చేద్దాము. వీరు traitors, heady, high minded people, lovers of pleasures more than lovers of God, having a form of godliness, but denying the power thereof. From such turn away. For of this sort are they which creep into houses and lead captive silly women laden with sins, led away with diverse lusts. Ever learning, never able to come to the knowledge of truth, never obey the truth, never obey the fear of God, and never obey with reverence to the mighty Lord. ఆలోచన చేద్దామండి. దేవుని యొక్క ఉగ్రత అందువలన వీరికి దిగి వస్తూ ఉన్నది వీరి మీదకి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంత్య దినాలలో పౌలు భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. అంత్య దినాలలో అపాయకరమైన కాలములు. ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.